Hi everyone, welcome to Shyam Institute. So మన Daily Current affairs భాగంగా ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే ఫస్ట్ వన్ చూద్దాము. సో మనకి భారత్ ఇటలీ రక్షణ సంబంధాలలో కొత్త అధ్యయనం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనం లాస్ట్ వీడియోలో ఒకటి డిస్కస్ చేసుకున్నాం. ఏదైతే మనకి ఇటలీకి సంబంధించి పిఎం అంటారో జార్జ్ మెలోని అని చెప్పేసి ఈమె టూ డేస్లో మనకి ఇండియా పర్యటనగా రాబోతుంది. సో రెండు మూడో తారీఖుల్లో మనకి భారత్కి రాబోతుందని చెప్పేసి కూడా మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఢిల్లీలో రైసీనా డైలాగ్ అని చెప్పేసి ఎనిమిదవది ఎనిమిదవసారి అలా జరగడం, సో ఈ సమ్మిట్కి ఈమె హాజరవుతూ ఉందని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఈమె రోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి భారత్కి అండ్ ఇటలీకి సంబంధించి ద్వైపాక్షిక సంబంధాల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు నిండాయి అని చెప్పేసి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో రేపు రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా మనము ఏ దేశంతో డెబ్బై ఐదు సంవత్సరాలు ద్వైపాక్షిక సంబంధాలు పూర్తి చేశాము అంటే that is Italy అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే ఇటలీ భారత్ ద్వైపాక్షిక సంబంధాలకు డెబ్బై ఐదు ఏళ్ళు. సో అదేవిధంగా ఏదైతే ఈ రెండు కంట్రీస్కి మధ్య అంటే ఇటలీకి అండ్ ఇండియాకి మధ్య స్టార్టప్ బ్రిడ్జ్ అని చెప్పేసి ఒక దాన్ని ఏర్పాటు చేయబోతున్నామని చెప్పేసి అన్నారండి. సో మనకి ఏదైతే ఎకానమీ పరంగా కొన్ని కంపెనీస్ పెట్టాలో దాన్ని బేస్ చేసుకుని ఒక స్టార్టప్ బ్రిడ్జ్ అంటే ఒక గేట్వే లాగా ఒక అనుసంధానకర్తగా ఏదైతే మనకి స్టార్టప్ బ్రిడ్జిని ఏర్పాటు చేయబోతున్నాము అని చెప్పేసి ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. యాక్చువల్గా ఆమె పర్యటన నిన్న జరిగింది, ఈ రోజు కూడా జరుగుతుందండి. So end of the day అంటే మనకి రేపు ఇక దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ వస్తాయండి. సో ఏదైనా సరే ఒక ప్రెసిడెంట్లు కానీ పిఎంలు కానీ భారతదేశానికి వచ్చినప్పుడు ఎండ్ ఆఫ్ the day అంటే అసలు వాళ్ళ పర్యటన మొత్తంలో ఏం జరిగింది అని చెప్పేసి మనకి చివరిలో వస్తుందండి. సో అది మనం బాగా క్యాప్చర్ చేయవలసిన అంశం అనమాట. సో నిన్న ఏం జరిగింది అంటే ఏదైతే మనకి స్టార్టప్ బ్రిడ్జ్ అని చెప్పేసి ఒక ఒప్పందం అయితే కుదిరింది. సో ఈ రోజు కొన్ని ఒప్పందాలు వస్తాయండి, అవి రేపు మనం కంటిన్యూషన్గా ఉంటే సరిపోతుంది. సో మనం కూడా మనం ఏదైతే మొన్న జర్మనీకి సంబంధించి ఛాన్సలర్ ఒక వ్యక్తి వచ్చాడండి. సో మనం వోల్ఫ్ స్కోల్జ్ అని చెప్పేసి వచ్చారు. సో దాంట్లో భాగంగా ఆరు సబ్మెరైన్స్ని ఇండియా అండ్ జర్మనీ జాయింట్ వెంచర్గా బిల్డ్ చేయబోతున్నారు. దీనికోసం దగ్గర దగ్గరగా ఫైవ్ పాయింట్ టూ బిలియన్ డాలర్స్ని ఖర్చు అయిపోతున్నాము అని చెప్పేసి ఎండ్ ఆఫ్ the day ఒక మనకు స్టేట్మెంట్ వచ్చిందండి. అదేవిధంగా ఆస్ట్రేలియాకి సంబంధించి నేను మనం చూస్తే ఆస్ట్రేలియా ఎడ్యుకేషన్ మినిస్టర్ సంబంధించి ఏదైతే ఆస్ట్రేలియాకి సంబంధించి ఫేమస్ యూనివర్సిటీస్ రెండు క్యాంపస్ని మనము గిఫ్ట్ సిటీ మనకి గుజరాత్లో పెడతామని చెప్పేసి ఎంఓయూ కుదిరింది. సో ఇలాంటివి ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ ఉన్నాడు, బాగా గుర్తుంచుకోవాలి. సో దీంట్లో భాగంగా ఈరోజు మనకు స్టార్టప్ బ్రిడ్జ్ అనేది ఏ రెండు దేశాల మధ్య ఒప్పందం లేదా భారతదేశం ఏ దేశంతో మనకి ఎంఓయూ కుదుర్చుకుందంటే that is Italy అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇటలీ ప్రధాని జార్జియో మెలోని, భారత ప్రధాని మోదీ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. యాక్చువల్గా ఈ ఫైవ్ ఇయర్స్లో అండ్ ఫస్ట్ టైం ఏదైతే మనకి ఇటలీకి సంబంధించి ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారంటే చరిత్రలో జార్జ్ మెలోని అనండి. ఈమె ఇటలీ చరిత్రలోనే, సో మనకి ఇటలీ చరిత్రలోనే ఫస్ట్ ఫస్ట్ ఫిమేల్ పిఎం అండి, అంటే ఫిమేల్ అంటే మహిళా ప్రధాని అని చెప్పేసి చెబుతామండి. ఫస్ట్ ఫస్ట్ ఈమెనండి. సో బాగా గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో ఈమె యొక్క ఫస్ట్ విజిట్ అని కూడా బాగా గుర్తుంచుకోండి. ఇది భారతదేశానికి ఏమి రావడం మొదటిసారి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీనికి సంబంధించి ఇటలీ పిఎం అధికారిక నివాసం చూసినట్లయితే మనము మనము చిగ్గి ప్యాలెస్ అండి, చిగ్గి ప్యాలెస్ ప్యాలెస్ ఇది కూడా మనం బాగా గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే ఖచ్చితంగా ఏదైనా పిఎంలో వస్తే ఆ ప్యాలెస్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో వచ్చేసరికి ఇది కూడా వార్తల్లో రావడం జరిగిందండి. మనకి చిగి ప్యాలెస్ ఎవరు సంబంధించిందంటే ఇటలీ పిఎం ఎవరైతే ఉంటారో జార్జ్ మెలోని వాళ్ళ యొక్క అధికారిక నివాసం అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. ఈమె వచ్చేసరికి ఇటలీకి October twenty twenty two, so మనకి లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఈమె ఇటలీ పిఎంగా ఎన్నుకోవడం జరిగిందండి. First first female president of Italy అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. అదేవిధంగా ఈమె యొక్క పర్యటన సో ఎప్పుడు జరిగింది అంటే మనకి ఏదైతే మార్చ్, సో మార్చి రెండు మూడో తారీఖులో ఈమె భారతదేశానికి రావడం జరిగిందండి. రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈమె యొక్క పర్యటన ఫిబ్రవరి రెండో తారీఖు మూడో తారీఖు జరిగింది అంటాడండి. నో రాంగ్, ఇలాంటివి కొంచెం ఎగ్జామినర్ బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. సో బాగా గుర్తుంచుకోవాలి. మార్చి రెండు మూడో తారీఖులో ఈమె భారతదేశాన్ని పర్యటన నిమిత్తం వచ్చారు. ఎందుకు వచ్చారంటే ఎయిత్ రైసీనా డైలాగ్ ఢిల్లీలో జరుగుతుంది కాబట్టి. అదేవిధంగా ఏదైతే మనకి ఇండియా అండ్ ఇటలీ ద్వైపాక్షిక సంబంధాలు డెబ్బై సంవత్సరాలు నిండిపోయిన గుర్తుగా ఈమె భారతదేశానికి రావడం జరిగింది. ఫస్ట్ ఇటలీ పిఎం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈమె అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో ఎన్నికైంది. సో మనకి చిగ్గి ప్యాలెస్ అనేది ఆమె యొక్క అధికారిక నివాసము. సో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి అంశాలు. సో ఈ రోజు ఏమైనా ఎంఓయూస్ కుదిరితే మనం రేపు కంటిన్యూ చేద్దాం. అక్కడ మీరు ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. సో రేపు చెప్పబోయే వీడియో కానివ్వండి, ఈ రోజు ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ ఒక చోట మీరు మెర్జ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఎస్, ఈశాన్యన కమల వికాసం అని చెప్పేసి వచ్చిందండి. నార్త్ త్రిపుర జిల్లాలో ధర్మానగర్లో భాజపా ప్రేరణల సంబరాలు. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో నాగాలాండ్లో కానీ మేఘాలయ కానీ త్రిపుర కానీ, సో ఈ మూడు చోట్ల ఎలక్షన్లు జరిగినాయి. దీనికి సంబంధించి రిజల్ట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి మేఘాలయలో హంగ్ వచ్చిందంటే కొంచెం ఏ పార్టీ అనేది అక్కడ ఇదిగా లేదు. సో మిగతా మాత్రం త్రిపుర కానీ నాగాలాండ్ కానివ్వండి బీజేపీ విన్ అవటం జరిగింది. సో రేపు మన రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఈ యొక్క ఎలక్షన్స్ గురించి అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. సో అవేంటో చూసినట్లయితే ఎస్, ఇక్కడ మొత్తం నాగాల్యాండ్కి సంబంధించి మొత్తం అరవై స్థానాలు ఉన్నాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, నాగాల్యాండ్లో మొత్తం అరవై స్థానాలు ఉంటాయి. అరవై స్థానాల్లో భాజపా అండ్ ఎన్డిపిపి అని చెప్పేసి ఒక భాగ్యస్వామి కూటమి అండి. సో మనము ఎన్డిపిపి అంటే మాత్రం National List Democratic Progressive Party అని చెప్పేసి అంటామండి. So National List Democratic Progressive Party plus ఇది ఒక బీజేపీ అండి. వీళ్ళ కూటమి ఇది. వీళ్ళు మొత్తము గెలిచిన స్థానాలు ముప్పై ఏడు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా అక్కడ లోకల్ పార్టీ ఎన్సిపి అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఏడుకు సంబంధించినట్టు ఏడు స్థానాలు విన్ అవడం జరిగిందండి. సో ఈ రెండు గుర్తుంచుకోండి. మెయిన్ మ్యాక్సిమం ఈ యొక్క కూటమి ఎన్ని గెలిచింది గుర్తుంచుకోండి, సరిపోతుందండి. అదేవిధంగా ఏదైతే ఈ నాగాల్యాండ్ ఉంటుందో వెరీ వెరీ ఇంపార్టెంట్. నాగాల్యాండ్ వరకు ఇప్పటివరకు పదమూడు సార్లు ఎలక్షన్లు జరిగినాయి. ఈ ఎలక్షన్లో ఒక్క మహిళ కూడా విన్ అవ్వలేదండి. సో ఈసారి మాత్రము ఎమ్మెల్యేలుగా ఇద్దరు మహిళలు ఎన్నుకోవడం జరిగిందండి. ఇది చరిత్ర. ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షలో వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ ఏంటి అని కూడా ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏదైతే మనకి నాగాల్యాండ్కి సంబంధించి చూసినట్లయితే ఈ నాగాల్యాండ్ స్టేట్ అనేది పంతొమ్మిది వందల అరవై మూడులో ఎస్టాబ్లిష్ అయింది. బాగా గుర్తుంచుకోవాలండి. పంతొమ్మిది వందల అరవై మూడులో నాగాల్యాండ్ స్టేట్ అనేది ఏర్పడటం జరిగింది. సో అప్పటి నుంచి పదమూడు సార్లు ఎన్నికలు జరిగితే ఒక్క మహిళ కూడా గెలవలేదండి. సో ప్రాతినిధ్యం ఒక ఇరవై మంది పోటీ చేశారు, బట్ అయినా ఏ మహిళ ఎన్నికవలేదు. ఈసారి మాత్రం ఇద్దరు మహిళలండి. వాళ్ళ పేర్లు బాగా గుర్తుంచుకోవాలి. ఆమె వచ్చేసరికి మొట్టమొదటి మహిళ అండి. మనము Hekani Kajalu, very very important, Hekani Kajalu ఆమె పేరు అలానే ఉందండి. సో ఇది కొంచెం నార్త్ ఇండియన్స్, అదే నార్త్ ఈస్ట్ కదా, పేర్లు కొంచెం కష్టంగానే ఉంటాయండి. హెకానీ కజాలు. సో మనకి కాజా, కాజా గుర్తుంచుకోండి అండి. కాజా అంటే యాక్చువల్గా ఆమె పేరు కాజా కాదండి. సో ఇలాంటివి ఏంటంటే పేర్లు మనం గుర్తుంచుకోవడం కష్టం కాబట్టి మనము హెకానీ కజాలు ఆమె పేరండి. నేను కాజా గుర్తుంచుకోండి అంటున్నా, కాజాలు, కాజాలు తినే కాజాలండి. సో అదేవిధంగా ఇంకొక ఆమె వచ్చేసరికి సల్హౌ తునో క్రుసే, ఆమె పేరు అంతేనండి. సల్హౌ తునో క్రుసే అనేది ఆమె పేరండి. సో ఈమె ఎన్నికైందండి. సో ఈమె వచ్చేసరికి దిమాపూర్ అనే నియోజకవర్గం నుంచి ఎన్నుకోవడం జరిగింది, గుర్తుంచుకోవాలి. ఆమె ఏ కాన్స్టిట్యుయెన్సీ నుంచి పోటీ చేసి గెలుపొందింది అంటే మనము దిమాపూర్ కాన్స్టిట్యుయెన్సీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఏది ఈ కజాలు. అదే కాకుండా క్రుసే అయితే మాత్రము సలహౌ తునో క్రుసే అయితే మాత్రము అంగామి అనే ఒక నియోజకవర్గం నుంచి ఈమె విన్ అవటం జరిగిందండి. సో ఈమె వచ్చేసరికి ఒక ఏదైతే మనము కృసే ఉంటారో ఈమె ఒక హోటల్ని నడుపుతుందని స్థానికంగా, సో ఒక బిజినెస్ ఏదైతే మన హోటల్ ఉంటుందో ఆ హోటల్ నడుపుతుందని చెప్పేసి దానివల్ల ఈమె అక్కడ లోకల్గా కొంత ప్రా ప్రాబల్యం బాగా ఉందని, ప్రజలతో మమేకం అవుతుందని చెప్పేసి సో ఈమె గురించి చెప్తామండి. సో ఈమె వచ్చేసరికి అమెరికాలో చదువుకుందని చెప్పేసి, సో ఇది వచ్చేసరికి ఈమె ఒక ఎన్జిఓ కూడా స్థాపించి అక్కడ నాగాల్యాండ్లో ఏదైతే పిల్లల్ని ఎడ్యుకేషన్లో కానివ్వండి ఇలాంటి వాటిలో ప్రోత్సహిస్తుందని చెప్పేసి ఈమెకి మంచి పేరుందండి. సో ఓవరాల్గా మనం వీళ్ళ పేర్లు గుర్తుంచుకోవాలి, అదేవిధంగా వీళ్ళ కాన్స్టిట్యుయెన్సీ గుర్తుంచుకోవాలి. సో నాగాల్యాండ్ అనేది ఎప్పుడు నా నాగాలాండ్ స్టేట్ ఎప్పుడు ఫామ్ అయిందంటే పంతొమ్మిది వందల అరవై మూడులో ఫామ్ అయింది, గుర్తుంచుకోవాలి. ఓవరాల్గా మనము Nationalist Democratic Progressive Party plus B J P ఇద్దరికీ కలిపి ముప్పై ఏడు సీట్లు వచ్చినాయి, గుర్తుంచుకోవాలి. Very very important. వాళ్ళ కూటమిగా ఫామ్ అయ్యి ఎక్కడ చేశారండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి మేఘాలయ అండి. సో ఇక్కడ మేఘాలయ చూసినట్లయితే మనకి ఇక్కడ మొత్తం అరవై స్థానాలకు కాను యాభై తొమ్మిది స్థానాల్లో మాత్రమే మనకి ఓటింగ్ జరిగిందండి. దాంట్లో చూసినట్లయితే మనము ఎన్పీపీ అని చెప్పేసి ఇరవై ఆరు స్థానాలు, యూడీపీ అని చెప్పేసి పదకొండు స్థానాలు, కాంగ్రెస్కి ఐదు స్థానాలు, తృణమూల్ కాంగ్రెస్కి ఐదు స్థానాలు, బీజేపీకి దారుణంగా రెండే వచ్చాయండి. సో మనకి లీస్ట్గా బీజేపీకి రెండే వచ్చాయి. సో ఓవరాల్గా మనము ఎన్పీపీ ఒకటి గుర్తుంచుకోండి, యూడీపీ యూడీపీ ఒకటి గుర్తుంచుకోండి, ఎందుకంటే అవి ఎక్కువగా అక్కడ మెజార్టీ పడినాయి కాబట్టి. సో బీజేపీ కాంగ్రెస్ కూడా గుర్తుంచుకోండి, ఎందుకైనా మంచిది మెయిన్, ఎందుకంటే పొలిటికల్ పార్టీ పరంగా పెద్దవి కాబట్టి. మొత్తం నేషనల్ పార్టీస్ ఇప్పటివరకు భారతదేశంలో ఎన్ని ఉన్నాయంటే తొమ్మిది ఉన్నాయండి. రీసెంట్గా ఆమ్ ఆద్మీ పార్టీకి నేషనల్ హోదా ఇవ్వడం జరిగింది. సో ఎందుకంటే గుజరాత్లో గెలవడం వల్ల ఒక ఐదు సీట్లు వచ్చిన వల్ల వాటికి నేషనల్ పార్టీ హోదా ఇవ్వడం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే త్రిపుర సంగతి తీసుకున్నట్లయితే మనం త్రిపురలో కూడా ఈ బీజేపీ యొక్క దుందుబీ మోగింది. సో మనకి బీజేపీ ఎక్కువ రావడం జరిగిందండి. దీంట్లో కూడా మొత్తం అరవై స్థానాల్లో చూసినట్లయితే సో మొత్తము భాజపాకు ముప్పై రెండు వచ్చాయండి. సో మనకి భాజపాకు ముప్పై రెండు వచ్చాయి, కాంగ్రెస్ ప్లస్ వామపక్షాలు కలిపి పద్నాలుగు వచ్చినాయి. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకొని సరిపోతుంది. ఈ రెండు ప్లేస్ నాగాలాండ్ కానీ త్రిపుర కానివ్వండి బీజేపీ. బట్ ఇది వచ్చేసరికి చూస్తే మనము ఏదైతే మనకి ఎన్పీపీకి సంబంధించి వీళ్ళు పొత్తు పెట్టుకుంటారు అని చెప్పేసి ఒక వార్తలు అయితే వస్తున్నాయి. సో ఓవరాల్గా అయితే ఇప్పటిదాకా ఉన్న డేటా అయితే ఇదండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏదైతే మనం వీళ్ళు మహిళలండి, సో వీళ్ళ పేర్లు బాగా గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మూడు రోజుల రైజీనా డైలాగ్ను న్యూఢిల్లీలో ప్రారంభించనున్న మోడీ అని చెప్పి చెప్తున్నారు. సో మనకి మూడు రోజులు అనేది రైజీనా డైలాగ్ అనేది ఎయిత్ అండి. ఇది eighth Raisina dialogue, so eighth time అండి. సో మనకి ఫస్ట్ టైం మనకి రెండు వేల పదహారులో దీన్ని ఫస్ట్ రెండు వేల పదహారులో యొక్క డైలాగ్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. యాక్చువల్గా ఏదైతే మనము జియో ఎకానమీ గురించి కానివ్వండి, జియో పాలిటిక్స్ కానివ్వండి, అంటే మనకి ఈ యొక్క కాన్ఫరెన్స్లో వివిధ దేశంలో ఉన్నటువంటి పొలి పొలిటికల్ సిస్టమ్ ఎలా ఉంది, సో ఆర్థిక వ్యవస్థలు ఎలా ఉన్నాయని దాని మీద డిస్కస్ చేసుకుంటూ ఉంటారండి. సో మనకి ద్వైపాక్షిక సంబంధాల్లో భాగంగానే మనము Giorgia Meloni, so Italy P M ఉన్నారు చూసారండి. దీనికి ఏదైతే మనకి ఇక రైజీనా డైలాగ్కి చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారు అంటే మనము బాగా గుర్తుంచుకోవాలి, మనము మెలోని అండి, Giorgia Meloni, very very important. రానున్న పోటీ పరీక్షల్లో మనం ఖచ్చితంగా ఈ యొక్క రైజీనా డైలాగ్ చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారు మన భారతదేశానికి అంటే సో మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి జార్జియా మెలోని. ఆమె వచ్చేసరికి ఇటలీ ప్రధానమంత్రి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఫస్ట్ ఫస్ట్ ఇటలీ చరిత్రలోని మొట్టమొదటి మహిళా ప్రధానిగా ఆమె చరిత్రలోకి ఎక్కింది, గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి ఈ యొక్క ఎయిత్ రైజీనా డైలాగ్ సంబంధించి యాక్చువల్గా రైజీనా హిల్స్ అని చెప్పేసి అంటామండి. సో మనకి రాష్ట్రపతి భవన్ అదంతా హిల్ ఏరియాలో ఉంటుంది. సో అందువల్ల రైజీనా అని చెప్పేసి పేరు పెట్టారండి. డైలాగ్ అంటే ఒక కాన్ఫరెన్స్, ఒక మీటింగ్ అంతే. సో ఇది వచ్చేసరికి దీనికి ఒక థీమ్ ఒకటి ఉందండి. సో ఈ థీమ్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగాలి అంటే ఖచ్చితంగా మనల్ని దీని యొక్క థీమ్ ఏంటి అని చెప్పేసి అడగొచ్చండి. ఈ థీమ్ మనం చూసినట్లయితే ఏదైతే మనకి ఈ యొక్క థీమ్కి సంబంధించి provocation provocation Uncertainty, turbulence, light house in the tempest అని చెప్పేసి ఉంటుందండి. సో ఇది ఇలాంటివి కొంచెం లెంతీగా ఉన్నాయి కాబట్టి కొంచెం మీరు ఏదైనా ఒక చిన్న కోడ్ పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రవోకేషన్ అని చెప్పేసి ప్రో ప్రోతో అంటే ప్రవోకేషన్తో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదే టర్బులెన్స్ అనే ఒక వర్డ్ ఉంటుందని, లైట్ హౌస్ అని, టెంపెస్ట్ అని అలా పొడి పొడిగా గుర్తుంచుకోండి. అంటే లైట్ హౌస్ ఉంటుంది, టెంపెస్ట్ ఉంటుంది, టర్బులెన్స్ ఉంటుంది. సో పోనీ ప్రవోకేషన్ కానీ లేదా అన్సర్టెనిటీ కానివ్వండి, ఇలా పదాలుగా ఒక మూడు గుర్తుంచుకోండి. సో ఈజీగా గుర్తుంటుందండి. మొత్తం ఒక థీమ్లా గుర్తుంటే గుర్తుంచుకోవద్దండి. సో లైట్ హౌస్ అన్నాము, టెంపెస్ట్ అన్నాము, ప్రవోకేషన్ అన్నాము. సో ఇలా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుందండి. సో దీని థీమ్ అండి provocation, uncertainty, turbulence, light house in the tempest అనేది ఈ యొక్క రైజీనా డైలాగ్ యొక్క థీమ్ గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మీ అందరికీ తెలిసిందేనండి, ఆదానీ షేర్లు పతనంపై నిపుణుల కమిటీ. సో మనకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక కమిటీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. సో మనకి హిండెన్బర్గ్ అని చెప్పేసి అమెరికాకి సంబంధించి న్యూయార్క్లో దాని హెడ్ క్వార్టర్ ఉంటుందండి. ఇది ఒక ఫినాన్షియల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. సో ఇది వచ్చేసరికి మన రీసెంట్గా ఆదానీ మీద ఒక గౌతమ్ ఆదానీ గారి మీద కొన్ని ఆరోపణలు చేసినాయండి. ఏవైతే వాళ్ళ షేరుకు సంబంధించి అవకతవకలు జరిగినాయని చెప్పేసి, సో అకౌంటింగ్లో కొంచెం ఫ్రాడ్ ఉందని చెప్పేసి వాళ్ళు ఒక చిన్న పబ్లికేషన్ చేశారండి. సో దాంతో ఉన్నట్టుండి ఆయన యొక్క ఏదైతే మనకి షేర్లకు సంబంధించి చాలామంది పెట్టుబడులు తీసి అదే వాళ్ళ షేర్లు వెనక్కి తీసేసుకోవటం చాలా వాటికి నష్టాల్లో ఎదుర్కొన్నారండి. దీనికి సంబంధించి పార్లమెంట్లో కూడా పెద్ద చర్చ జరిగింది. సో దీన్ని బేస్ చేసుకుని సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఈరోజు ఒక కమిటీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. మొత్తం సిక్స్ మెంబర్స్ కమిటీ అండి. సో ఈ సిక్స్ మెంబర్స్ కమిటీకి హెడ్గా ఎవరున్నారు అని చెప్పేసి రానున్న పోటీ పరీక్షలో ఖచ్చితంగా దీని మీద బిట్ రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. సో ఖచ్చితంగా, ఎందుకంటే ఒక దేశాన్ని కుదిపేసించిన ఇష్యూ కాబట్టి ఖచ్చితంగా supreme court of India A committee వేశారు అని చెప్పేసి ఖచ్చితంగా అడుగుతారు. సో ఓవరాల్గా మొత్తం కమిటీలో ఈజీగా అడగాలంటే ఆ హెడ్ ఎవరో కమిటీకి అని అడుగుతారండి. కష్టంగా అడగాలంటే వాళ్ళ పేర్లు మొత్తం ఇస్తారు, ఖచ్చితంగా అందరి పేర్లు తెలుసుకోవాల్సిందే మనం. ఇక్కడ మనం చూసినట్లయితే సో దీంట్లో భాగంగా మనం కూడా నిన్న కూడా కరెంట్ అఫైర్ డిస్కస్ చేసుకున్నామండి. ఏదైతే మనకి బ్లూంబర్గ్ ఇండి ఇండెక్స్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. Bloomberg billionaire index twenty twenty three March ఒకటో తారీఖున రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో దాంట్లో గౌతమ్ ఆదానీ గారి ప్లేసు మరీ పడిపోయిందండి, ముప్పై రెండో స్థానానికి వచ్చింది because of Hindenburg report వల్ల. సో దీంట్లో మనం చూసినట్లయితే ఏదైతే మనకి జస్టిస్ అభయ్ మనోహర్ సాప్రి అని చెప్పేసి, సో మనకి ఏదైతే మనకి షార్ట్ ఫామ్లో ఎంఏ సప్రే సారథ్యంలో దర్యాప్తు సభ్యులుగా ఓపీ భట్, కేవీ కామత్, నిలేకని, సో మాజీ జడ్జి దేవేదర్, సో లాయర్ సోమశేఖర్ అని చెప్పేసి అన్నారండి. రెండు నెలల్లో ఈ యొక్క నివేదికను మాకు ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా వీళ్ళకి ఒక ఆర్డర్ వేయడం జరిగిందండి, ఒక స్టీల్ నివేదిక ఇవ్వాలని చెప్పేసి. సో దీనికి సంబంధించి సిజేఐ ఏదైతే మనకి చంద్రచూడ్ బెంచ్ ఉంటుందో ఈ యొక్క చంద్రచూడ్ బెంచ్ ఈ యొక్క కమిటీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. So very very important. ఎవరు అంటే మనము జస్టిస్ అభయ్ మనోహర్ సాప్రే. సో ఇతనండి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పే ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మొత్తం ఆరుగురు కమిటీకి ఈయన హెడ్గా ఉన్నారు ఈ కమిటీకి. సో జస్టిస్ అభయ్ మనోహర్ సాప్రే అది మనకి మధ్యప్రదేశ్కి చీఫ్ జస్టిస్గా, అంటే మనకి మధ్యప్రదేశ్కి హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసి ఆ తరువాత మనకి సుప్రీంకోర్టుకి న్యాయమూర్తిగా పనిచేశాడండి. సో ఇతను వచ్చేసరికి ఏదైతే మనకి సప్రీ ఉన్నారో ఇతను రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో అండి, మనకి ఆగస్టు ఇరవై ఏడో తారీఖున ఇతని పదవీ విరమణ చేయడం జరిగిందండి. సో మనకి సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా. సో ఆ తర్వాత ఇప్పుడు ఇతను దీనికి ఎన్నుకోవడం జరిగింది. సో దీని కమిటీకి హెడ్గా ఉండడం జరిగిందండి. ఇక్కడ మనం భాట్ చూసినట్లయితే మనము ఈ యొక్క భాట్ గారు మనకి ఏదైతే హిందుస్థానిక్ యూనిలీవర్ కానివ్వండి, టాటా స్టీల్ కానివ్వండి, ఇలాంటి వాటికి డైరెక్టర్గా చేస్తున్నారు. అదేవిధంగా జేపీ దేవధార్ గారు అండి, ఈ యొక్క దేవధార్ గారు ప్రముఖ లాయర్ అని కూడా మనం చెప్పొచ్చు. ఈ యొక్క దేవధార్ గారు అయితే మనకి బొంబాయి హైకోర్టుకి కానివ్వండి, సో ఇలాంటి వాటికండి, సో బొంబాయి హైకోర్టుకి న్యాయమూర్తిగా చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందండి కేవీ కామత్ గారు. సో ఇతనుకు new development bank N D B BRICS bank అంటామండి. సో దానికి హెడ్గా చేసి రిటైర్మెంట్ అయి ఉన్నారు. సో నందన్ నిలేకని గారు అండి, మీ అందరికీ తెలిసిందే ఇన్ఫోసిస్ కో ఫౌండర్ అండ్ మనము unique identification authority of India అని చెప్పేసి అంటామండి. సో దాని ఫౌండర్ కూడా ఈ యొక్క నందన్ నిలేకని బెంగళూరు అతనండి. సో అదేవిధంగా మనము సోమశేఖర్ సుందరన్ అండి. సో ఇతను కూడా ప్రముఖ న్యాయవాది అని చెప్పేసి, సో సెక్యూరిటీ సంబంధించి అలాంటి నిపుణుడు అని చెప్పి చెప్తా ఉన్నారు. బాగా గుర్తుంచుకోవాలి. సో మనకి భట్ కానీ, దేవధర్ కానీ, కేవీ కామత్ కానీ, నందన్ నిలేకని కానీ, సో మనకి సోమశేఖర్ సుందర సుందరేషన్ కానివ్వండి, సో ఈ ఐదుగురు ప్లస్ మనకి మనోహర్ సప్రీ గారు అండి, ఈయన హెడ్. మొత్తం సిక్స్ మెంబర్ కమిటీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. ఏ ఎందుకు వచ్చిందంటే ఇది వార్తల్లోకి మనం అమెరికాకి సంబంధించి న్యూయార్క్ హెడ్ క్వార్టర్గా ఉంటుంది. హిండెన్బర్గ్ అనేది ఇది ఒక ఫినాన్షియల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ ఒక ఆర్గనైజేషన్ సో వీళ్ళు రిపోర్ట్ చేయడం వల్ల ఆదాని వాళ్ళు షేర్లు అయినాయి. సో దీంట్లో కొంచెం మోడీ గారు హస్తం ఉందని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. సో దానికి సంబంధించిన కమిటీ ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా వీళ్ళందరి పేర్లు గుర్తుంచుకోవాల్సిందే. Very very important. So చివరికి ఇది ఒక పెట్టుబడుల పరిశోధనా సంస్థ అని చెప్పేసి కూడా మనం హిండెన్బర్గ్ని చెప్పొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సౌదీలో రాయలసీమ నర్సుకు డైసీ అవార్డు అని చెప్పేసి మనకి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో రాచమల్లు లక్ష్మీదేవి గారు అని చెప్పేసి ఈ మా ప్రజెంట్ మనకు సౌదీకి సంబంధించి ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఉత్తమ నర్సింగ్ గాను, అంటే ఆమె ఒక నర్స్ అండి, ఆ కోవిడ్ సిచ్యువేషన్లో ఆమె చేసిన సేవకు గాను, సో మన కోవిడ్ సిచ్యువేషన్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. సో మేము ఫ్రంట్ రన్నర్గా ఉండి ఆమె సేవలను అందించిన గుర్తుగా మనకి సౌదీ అరేబియా వాళ్ళు డైసీ అవార్డు అనేది ఇవ్వడం జరిగిందండి. సో బాగా గుర్తుంచుకోవాలి, మనము డైసీ అంటే diseases attacking and immune immune system అండి. సో మనము diseases attacking and immune system అని చెప్పేసి మనం పూర్తిగా పిలుస్తాము. ఈ యొక్క అవార్డు ఏదైతే ఈ యొక్క అవార్డు ఉంటుందో ఇది సౌదీ అరేబియా వాళ్ళు ఇస్తారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. So ఈమె స్వస్థలం వచ్చేసరికి కడప జిల్లా అండి. సో మనకి కడప జిల్లా ముద్దునూరు చెందిన రాచమల్లు లక్ష్మీదేవి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. So next one చూసుకున్నట్లయితే ఉత్తమ మహిళా చెస్ జట్టుగా భారత్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి ఆసీస్ చెస్ సమాఖ్య, సో మనకి ఆసీస్ చెస్ సమాఖ్య వాళ్ళు ట్వంటీ ట్వంటీ టూకి సంబంధించి అవార్డ్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా ఉత్తమ మహిళా చెస్ జట్టుగా ఎవరు వచ్చారంటే భారతదేశానికి చెందినటువంటి జట్టు అని చెప్పేసి వీళ్ళు డిక్లేర్ చేశారండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి కానివ్వండి, ద్రోణవల్లి హారిక, వైశాలి, తానియా సచ్దేవ్, అదేవిధంగా భక్తి కులకర్ణితో కూడిన భారత జట్టు గత ఏడాది సొంత గడ్డపై తొలిసారిగా జరిగిన చెస్ ఒలింపియాడ్లో మహిళల విభాగంలో కాంస్య పతకాన్ని సాధించారు. సో ఓవరాల్గా మనము ఉత్తమ మహిళా చెస్ జట్టుగా ఏ కంట్రీ అంటే భారత్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా ఈ యొక్క ఆసీస్ చెస్ సమైక్య అవార్డుల్లో భాగంగా player of the year award అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి ప్లేయర్ ఆఫ్ the year అయితే మాత్రము దొమ్మరాజు గుకేష్ అండి. సో ఇతను ఒక చెస్ ప్లేయర్ దొమ్మరాజు గుకేష్, ఇతను తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతనికి player of the year award ఎన్నుకోవడం జరిగింది, దొమ్మరాజు గుకేష్, తమిళనాడు. సో ఉత్తమ మహిళా చెస్ జట్టుగా అయితే మాత్రము మన భారత్ జట్టు అని చెప్పేసి మనము ఆసీస్ చెస్ సమైక్య ట్వంటీ ట్వంటీ టూ అవార్డ్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోవాలండి. సో నిన్న కూడా మనము ఏదైతే మనకి ప్రపంచ స్నూకర్ మహిళలు, సో మందేనండి, అది కూడాను బాగా గుర్తుంచుకోవాలండి. సో అంతకుముందు కూడా మనకి ఏదైతే టీ ట్వంటీకి సంబంధించి ఆస్ట్రేలియా అనేది విన్ అవటం జరిగిందని చెప్పేసి సో బాగా గుర్తుంచుకోవాలండి, అది కూడా మనం very very important. So next one చూద్దాము. సో ఈరోజు మాజీ C J I chief justice of India justice Ahmadi కన్నుమూత అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగింది. మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేసిన వ్యక్తి అండి. సో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు వరకు ఈయన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేశారు. ఆయన కన్నుమూయటం జరిగిందండి. సో చనిపోవడం జరిగింది. సో ఆయన పేరు వచ్చేసరికి జస్టిస్ అహ్మదీ అండి, బాగా గుర్తుంచుకోవాలి, జస్టిస్ అహ్మదీ. సో ఇతను గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలండి. యాక్చువల్గా ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగులో అహ్మదాబాద్లో అటువంటి ఏదైతే మనకి city civil and session judge అండి, అంటే సిటీ జడ్జిగా, అంటే మనకి city civil judge and session కోర్టులో సో అక్కడి నుంచి పనిచేసి అంచెలంచెలుగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా దాకా వచ్చిన వ్యక్తి ఎవరు అంటే భారతదేశంలో ఇతను ఒక్కడే అండి. అంటే మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్స్ అంటే చాలా తక్కువ లోయర్ కోర్టులు అని కూడా అంటామండి, సెషన్ కోర్ట్స్ అంటాము. సో అక్కడి నుంచి సో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేసిన ఒకే ఒక వ్యక్తి ఇతనేనండి. సో ఖచ్చితంగా ఇతని గురించి మనకి రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అతని పేరు అహ్మదీ అని, గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతను ఏదైతే మనకి వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, యూఎన్ఓ కానివ్వండి, సో సలహాలు ఇవ్వడానికి కూడా ఒకప్పుడు ఇచ్చాడు అని చెప్పేసి లీగల్ అడ్వైజర్గా కూడా ఉన్నాడు అనే పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాలండి. సో ఖచ్చితంగా మనం అదేవిధంగా ఇతను అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ కండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అదేవిధంగా ఇతను అలీఘర్ ఇతను అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ అండి, మీ అందరికీ ఐడియా ఉంటుంది. ఈ యొక్క ముస్లిం యూనివర్సిటీకి వీసీగా కూడా చేశారండి, అంటే వైస్ ఛాన్సలర్ కూడా ఇతను చేస్తున్నాడు. అదేవిధంగా యూఎన్ఓకి సంబంధించి, వరల్డ్ బ్యాంకుకు సంబంధించి కూడా సలహాలు సూచనలు ఇచ్చిన వ్యక్తి. సో అదేవిధంగా మనకి ఇతను ఏదైతే మనకి సెషన్ కోర్టు నుంచి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయిన వ్యక్తి కూడా ఇతనే. సో బాగా గుర్తుంచుకోవాలి, తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు వరకు ఇతను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా పనిచేశారండి. సో ఖచ్చితంగా ఇలాంటివి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో ఖచ్చితంగా ఇవన్నీ మీ యొక్క మెయిన్స్ ఎగ్జామ్లో ఉప- బాగా ఉపయోగపడతాయి. So thank you, all the best.